2025 అంటేనే మోస్ట్ సైలెంట్ ఇయర్గా మారిపోయింది. పాన్ ఇండియా హీరోలంతా ఈ ఏడాది సైలెంట్గా మిగిలిపోతున్నారు. అందులో ఒక స్టార్ మాత్రం నో సైలెన్స్ అంటున్నాడు. తనే man of masses NTR. Icon star Allu Arjun 3 నెలలు ముంబైకే పరిమితం కాబోతున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు 2 నెలలు ఆఫ్రికాకే అంకితం కాబోతున్నాడు. Mega power star Ram Charan కూడా గ్లోబల్ స్టార్గా నిరూపించుకునేందుకు 2 నెలలు సైలెన్స్కి ప్రిపేర్ అయ్యాడు. అంతా షూటింగ్స్ వల్ల సెట్స్లో సైలెంట్గా మిగిలిపోతుంటే రీసౌండ్ చేయకుండా ఉండలేకపోతున్నాడు ఎన్టీఆర్. ఒకవైపు తను కూడా నెల రోజులు డ్రాగన్గా నిప్పుల వర్షం కురిపించాల్సిన అవసరం ఉంది. 150 కోట్లు కాస్ట్లీ సెట్ రెడీ అవుతుంది. అయినా ఆగస్టులో తను చేయాల్సిన యుద్ధం కోసం సైలెన్స్ని పక్కన పెడుతున్నాడు.
సూపర్ స్టార్ మహేష్ బాబు తన 29వ మూవీ కోసం రాజమౌళి చెప్పినట్టు కనీసం 2 నెలలు కెన్యాకే పరిమితం కాబోతున్నాడు. ఇది తన కెరియర్లోనే సింగిల్ డే హాలిడే తీసుకోకుండా షూటింగ్కే కేటాయించబోతున్న లాంగ్ షెడ్యూల్. తనే కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఇంచుమించు ఇలానే చాలా కాలం జనాలతో టచ్లో లేకుండా ఉండబోతున్నాడు. ఏకంగా 3 నెలలు ముంబైకే పరిమితం కాబోతున్నాడట. అంతా అట్లీ మేకింగ్లో తను చేయబోతున్న సూపర్ హీరో మూవీ కోసమే. అసలే పాన్ ఇండియా హిట్ల తర్వాత ఏ హీరోకైనా ఫ్లాపులు పడతాయనే సెంటిమెంట్ భయపెడుతుంది. ఆ విషయంలో రాజమౌళి సెంటిమెంట్ని దేవరతో ఎన్టీఆర్ బ్రేక్ చేసినట్టు అందరికీ అలా కుదరాలని లేదు. అందుకే హ్యాట్రిక్ హిట్ కోసం అల్లు అర్జున్ అట్లీ మూవీ కోసం సర్వం త్యాగం చేస్తున్నాడు. ఇక రెబల్ గాడ్ ప్రభాస్ అయితే కనీసం 30 రోజులు the Raja Saab కోసం సాంగ్ షూట్కి, అలానే నెల రోజులు పూర్తిగా ఫౌజీ యాక్షన్ పార్ట్ కోసం సెట్స్కే పరిమితం కాబోతున్నాడు. ఈ మధ్యలో మరో అప్డేట్ వచ్చేలా లేదు. ట్రైలర్ సాంగ్స్ అందరి కూడా ఆగస్టులోనే అని వార్తలు వస్తున్నాయి. ఎలా చూసినా మహేష్, ప్రభాస్, అల్లు అర్జునే కాదు, 2 నెలలు పెద్ది అసలైన ఫైట్ సీన్లు షూటింగ్తో బిజీ కాబోతున్నాడు. ఇలా అంతా సైలెంట్ అవుతుంటే ఇలాంటి పరిస్థితే ఉన్న ఎన్టీఆర్ మాత్రం రీసౌండ్ చేయబోతున్నాడు. డ్రాగన్గా ఎన్టీఆర్ కనీసం నెల రోజులు సెట్కే పరిమితం కావాలి. 150 కోట్ల హెవీ బడ్జెట్తో భారీ సెట్ వేస్తోంది కూడా. హీరో ఎంట్రీతో పాటు ఇంటర్వెల్ ఫైట్ సీన్ కోసమే, అలాంటి సీన్ పర్ఫెక్షన్ కోసం కంప్లీట్గా 30 రోజుల వరకు ఎన్టీఆర్ సెట్కే పరిమితం అవుతాడన్నారు. కానీ అది తనకి కుదిరేలా లేదు. కారణం వార్ 2 మూవీ. ఈ సినిమా పెండింగ్ సాంగ్ షూటింగ్ పూర్తి చేయాలి. దీనికి తోడు ఆగస్టు 14కే ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. కాబట్టి జూలై నెలంతా ప్రమోషన్తోనే సరిపోతుంది. ఆగస్టు ఫస్ట్ 2 వీక్స్తో పాటు వార్ 2 రిలీజ్ అయిన మొదటి 10 రోజులు ఈ మూవీ తాలూకు ప్రమోషన్స్తోనే పనుంటుంది. ఎలా చూసినా వచ్చే నెల, ఆ వచ్చే నెల ఎట్టి పరిస్థితుల్లో నెల రోజులు సెట్కే పరిమితమయ్యే అవకాశాలైతే లేవు.